Dondakaya Ullikaram ఎప్పుడన్నా ట్రై చేశారా? అసలు దొండకాయలు నచ్చని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలేస్తూ తింటారు. ముందుగా దొండకాయలని నీట్గా కడిగి గుత్తి వంకాయలకు ఎలా కట్ చేసుకుంటామో ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ ని వేసి రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి లైట్ గా ఫ్రై అయ్యాక మూడు ఉల్లిపాయ ముక్కలను కూడా ఫ్రై చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు రెబ్బల చింతపండు, ఒక స్పూన్ జీలకర్రని కూడా ఫ్రై చేసి వేరొక దాంట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, హాఫ్ కేజీ దొండకాయలను వేసి కలుపుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు సాఫ్ట్ గా అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్ లో కలుపుకుంటూ ఉండాలి. ఆ లోపు మిక్సీ జార్ లో ఫ్రై చేసిన ఉల్లిపాయలు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టాలి. ఈ ఉల్లికారం పేస్ట్ ని ఫ్రై అయిన దొండకాయల్లో వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నాలుగైదు నిమిషాలు ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ లో కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే దొండకాయ ఉల్లికారం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.